ఈ ఏడాదిలో Vishwak Sen కథానాయకుడిగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన మూడో cinema Mechanic Rocky. Gaami, Gangs of Godavari తర్వాత ప్రేక్షకుల తీర్పును కోరుకున్న సినిమా ఇది. ఈ వారం విడుదలైన సినిమాల్లో బలమైన ప్రచారంతో ప్రేక్షకుల దృష్టిని ఆకట్టుకుంది సినిమా. మీనాక్షి చౌదరి, శ్రద్ధా శ్రీనాథ్ అలాగే ఈ సినిమాకు ప్రత్యేకమైన ఆకర్షణగా నిలిచారు. ఈ సినిమా తొలి రోజు కలెక్షన్స్ అదిరిపోయాయి. మరి రెండో రోజు కలెక్షన్స్ గురించి చూద్దాం. సినిమా టాక్ అయితే బాగానే వచ్చింది. ముందు నుంచి ఈ సినిమాకి మంచి హైప్ ఇచ్చారు. స్టోరీ వైజ్ విశ్వక్ నటన, టేకింగ్ అంతా కూడా బాగుందని అద్భుతమైనటువంటి టాక్ వచ్చింది. తొలి రోజు యాభై ఎనిమిది శాతం ఆక్యుపెన్సీ కనిపించింది. స్టోరీ వైజ్ చూస్తే నగుమోము రాకేష్ అలియాస్ రాకీ Vishwak Sen బీటెక్ మధ్యలోనే ఆపేసిన యువకుడు. తండ్రి రామకృష్ణ నరేష్ నడుపుతున్న గ్యారేజీలో మెకానిక్గా సెటిల్ అవుతాడు. గ్యారేజీలో రిపేర్లు చేయడంతో పాటు డ్రైవింగ్ కూడా నేర్పిస్తూ ఉంటాడు. రాకీ దగ్గర డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం మాయా, శ్రద్ధా శ్రీనాథ్, ఇక ప్రియ, మీనాక్షి చౌదరి వస్తారు. రాకీ చదువుకునేటప్పుడు తన మనసుకు దగ్గరైన అమ్మాయే ప్రియ, తన స్నేహితుడి చెల్లెలు కూడా. వీరిద్దరి మధ్య ప్రేమ ప్రయాణం మొదలనుకునే లోపు నాటకీయ పరిణామాలతో కాలేజీ వదిలేయాల్సి వస్తుంది రాకీ. డ్రైవింగ్ స్కూల్ కారణంగా చాలా రోజుల తర్వాత మళ్ళీ కలిసిన ప్రియా గురించి రాకీకి తెలిసిన కొత్త విషయం ఏంటి? ప్రియా కోసం రాకీ ఏం చేశాడు? వారిద్దరి జీవితాల్ని మాయ ఎలా ప్రభావితం చేసింది? ఈ విషయాలన్నీ తెరపై చూడాల్సిందే. టేకింగ్ అయితే అద్భుతంగా ఉంది. దర్శకుడి పనితీరు మెచ్చుకోవాల్సిందే. తొలి రోజు ఈ సినిమాకి ఐదు కోట్ల మేర కలెక్షన్స్ అందుకుంది. దాదాపు రెండో రోజు కూడా నలభై రెండు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. మూడున్నర కోట్ల మధ్య కలెక్షన్స్ అందుకోవచ్చు అంటున్నారు అనలిస్టులు. ఇది పక్కా కమర్షియల్ సినిమా. నేటి తరం ప్రేక్షకులకు కనెక్ట్ అయ్యే అంశం ఇందులో ఉంది. Vishwak Sen ఓల్డ్ గెటప్లో కనిపించి చేసిన హంగామా కూడా అలరిస్తుంది మాస్ ఆడియన్స్ని. ద్వితీయార్థం ఈ సినిమాకు ప్రధాన బలం. అనూహ్యమైన మలుపులు సినిమాని రక్తి కట్టించాయి. ప్రతి పాత్ర కూడా ఓ కొత్త మలుపుతో తీర్చిదిద్దారు దర్శకుడు. మధ్యతరగతి ఆశ అవసరాల్ని ఆసరాగా చేసుకుని కొంతమంది చేసే మోసాల నేపథ్యాన్ని ఓ స్టోరీగా అద్భుతంగా చూపించారు ఇందులో. ఇక Vishwak Sen గతంలో తనకు అలవాటైన పాత్రలు అద్భుతంగా నటించారు ఇందులో. హుషారైన నటనతో పాత్రలో ఒదిగిపోయారు విశ్వక్. ఇక మీనాక్షి చౌదరి, శ్రద్ధా శ్రీనాథ్ బలమైన పాత్రలు చేశారు. ఇద్దరూ చాలా అందంగా కనిపించారు. వారికి నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలు వచ్చాయి. సునీల్, నరేష్, హర్షవర్ధన్, రోడీస్ రఘు, హర్ష కీలకమైన పాత్రలో కనిపించారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.